మానవ చరిత్రగతిని మార్చిన ఒక గొప్ప ఆవిష్కరణ అచ్చు యంత్రాన్ని కనుక్కోవడం. చెన్నై మ్యూజియంలో అచ్చు యంత్రం ఆవిష్కరణ, ముద్రణా చరిత్రను తెలియజేసే ప్రత్యేక విభాగం ఇది. మధ్యయుగాలలో రాజులకు, ప్రభువులకు, మతాధికారులకు, ధనవంతులకు మాత్రమే పరిమితమైన విద్య తర్వాత కాలంలో సామాన్య ప్రజలకు కూడా చేరువైందంటే ఈ అద్భుతమైన సాధనం వల్లనే. జర్మనీ దేశానికి చెందిన jhon Gutenberg 15వ శతాబ్దపు మధ్య భాగంలో ఈ అద్భుతమైన యంత్రాన్ని ఆవిష్కరించారు. ప్రస్తుతం మనం చదువుకుంటున్న పుస్తకాలలోనికి అక్షరాలు ఎలా వచ్చాయి? ముద్రణ అంటే ఏమిటి? ముద్రించేందుకు అవసరమైన అక్షరాలు, పదాలు, వాక్యాలు ఏ విధంగా రూపొందించబడతాయి? అక్షరాలు, పదాలు, వాక్యాలు, పారాగ్రాఫులతో ఉన్న ఈ పుస్తకం ఏ విధంగా రూపొందించబడింది? గత 6 శతాబ్దాల కాలంలో ముద్రణలో వచ్చిన మార్పులేమిటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే అచ్చు యంత్రం అంటే ఏమిటి, ముద్రణ అంటే ఏమిటి, ముద్రణకు అవసరమైన అక్షరాలు ఏ విధంగా రూపొందించబడతాయో మనం తెలుసుకోవాలి. ముద్రణ యంత్రము కనుగొనక ముందు, ఇది అందుబాటులో లేని రోజుల్లో ధనవంతులు ఏదైనా గ్రంథానికి సంబంధించి మరొక పుస్తకాన్ని సిద్ధం చేసుకునేందుకు వ్రాసేవారిని ఉపయోగించి రాతప్రతులను తయారు చేసుకునేవారు. ఇది ఎంతో వ్యయప్రయాసలు, ఖరీదైన వ్యవహారంగా ఉండేది. కాగితము, ఇంకును ఉపయోగించి పేజీల కొద్దీ సమాచారాన్ని ముద్రించే అవకాశాన్ని అచ్చు యంత్రం కల్పించింది. ఇందుకు ఆయా భాషలకు సంబంధించిన అక్షరాలను లోహాలతో పోతపోస్తారు. వాటిని పదాలుగా, వాక్యాలుగా, పారాగ్రాఫులుగా, పేజీలుగా అమరుస్తారు. వీటిని ప్రూఫ్లు అంటారు. ఇలా సిద్ధం చేసుకున్న ప్రూఫ్లతో కాగితము, ఇంకును ఉపయోగించి పేజీలను అచ్చు చేస్తారు. ఈ విధంగా అచ్చు వేసిన పుస్తకాలు ప్రజలందరికీ అందుబాటులోనికి వచ్చాయి. ఇలా యాంత్రికంగా విస్తృతమైన సమాచారాన్ని ముద్రించే అవకాశాన్ని అచ్చు యంత్రము కల్పించింది. వేల సంవత్సరాల కాలంగా మేధావులు, తత్వవేత్తలు, విజ్ఞానవేత్తలు చెప్పిన విషయాలు పుస్తకాల రూపంలో ప్రజలకు అందుబాటులోనికి వచ్చాయి. విజ్ఞాన వ్యాప్తికి, హేతుబద్ధ ఆలోచన విధానానికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ ముద్రణా సాధనాలు అందుబాటులోకి రావడం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఆయా భాషల్లో విభిన్న అంశాలకు సంబంధించిన రచనలు వెలువడ్డాయి. ఒక ప్రాంతానికి, ఒక భాషకు సంబంధించిన విజ్ఞానము అనువాదం పొంది ఆయా ప్రాంతాలలో ఆయా ప్రజల వాడుక భాషలో, మాతృభాషలో ప్రజలకు అందుబాటులోనికి వచ్చాయి. సంఘ సంస్కర్తలు, ఉద్యమకారులు తమ రచనల ద్వారా సమాజంలో మార్పునకు శ్రీకారం చుట్టారు. తెలుగునాట సాంఘిక సంస్కరణకు, శ్రీజనోద్ధరణకు పూనుకున్న కందుకూరి వీరేశలింగం పంతులు 19వ శతాబ్దంలో తన ఇంటినే పత్రిక, పుస్తక ప్రచురణ కేంద్రంగా మార్చుకున్నారు. రాజమహేంద్రవరంలో కందుకూరి వీరేశలింగం పంతులు స్వగృహంలో ఉన్న ఈ అచ్చు యంత్రమే ఆనాడు పంతులు గారు ప్రచురించిన అనేక పత్రికలకు, పుస్తక ముద్రణకు దోహదపడింది. ఒకప్పుడు ముద్రణకు అవసరమైన పదాలు, వాక్యాలు రూపొందించడం, ఆ ప్రూఫ్ల సహాయంతో పేజీలను ముద్రించడం, పుస్తకాలను రూపొందించడం ఎంతో వ్యయ ప్రయాసలు, కాలహరణంతో కూడుకున్న పనిగా ఉండేది. అచ్చుపోసిన లోహపు అక్షరాలతో పదాలను, వాక్యాలను రూపొందించాలి. వాటిని ఒక పేజీగా ప్రూఫులు సిద్ధం చేయాలి. ఈ ప్రూఫులతో పేజీలను ముద్రించాలి. వాటిని పుస్తకాలుగా రూపొందించాలి. ఇందుకోసం ప్రత్యేకంగా శిక్షణ పొందిన వారిని ఉపయోగించవలసి ఉంటుంది. నేటి ఆధునిక యుగంలో ఎలక్ట్రానిక్ రంగంలో వచ్చిన విప్లవాత్మకమైన మార్పుల కారణంగా నేడు పుస్తక ముద్రణలో గొప్ప మార్పులు వచ్చాయి. ఎలక్ట్రానిక్ ముద్రణా సాధనము నేడు ప్రతి గృహంలోనూ, కార్యాలయంలోనూ నిత్యావసర పరికరంగా ఉన్నది. ప్రస్తుతం గూగుల్ టైపింగ్ సాంకేతిక పరిజ్ఞానంతో అనేక భాషల్లో మాట్లాడే పదాలు అక్షరాలు, పదాలు, వాక్యాలుగా మారిపోతున్నాయి. ఈ డిజిటల్ కంటెంట్ రూపకల్పనలో వాక్యాలు, పదాలు రాసేందుకు ఈ పరిజ్ఞానాన్ని ఉపయోగించడం జరుగుతున్నది. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆదివాసులు తాము చెప్పదలుచుకున్న విషయాన్ని కొండ గుహల్లో బొమ్మలు, సంజ్ఞల రూపంలో లిఖించారు. రాజుల పాలనా కాలంలో దేవాలయాల గోడల మీద శిలాక్షరాల రూపంలో విశేషాలు తెలియజేశారు. దేశవ్యాప్తంగా శిలాశాసనాలు వేయించారు. jhon Gutenberg ఆవిష్కరించిన అచ్చుయంత్రము విస్తృతంగా పుస్తకాల వాడకానికి అవకాశం కల్పించింది. నేడు మనం ముద్రణకు ఎలక్ట్రానిక్ పరికరాలను ఉపయోగిస్తున్నాం. లోహాలతో పోతపోసిన అక్షరాలతో పదాలను రూపొందించే పని లేకుండా నేడు మనం పలికే మాటలే అక్షరాలు, పదాలు, వాక్యాలుగా మారిపోతున్నాయి. చెన్నై మ్యూజియంలోని ఈ అచ్చు యంత్రము మనకు ఈ చరిత్రను గుర్తు చేస్తుంది.